Hi friends, welcome to our academy. మనం ఎఫ్ఎస్ఓ ఎగ్జామినేషన్లో భాగంగా ఫారెస్ట్ అండ్ వాటి ఎన్విరాన్మెంట్, క్లైమేట్ చేంజ్ వాటి రిలేటెడ్ ఏవైతే ఉన్నాయో పిఐబిలో లేదా కరెంట్ అఫైర్స్ పేపర్, న్యూస్ పేపర్స్లో ఏవైతే ఉన్నాయో వాటిని మనం చెప్పుకోబోతున్నామండి. అందులో భాగంగా మనకి స్నో లెపర్డ్ డే అని చెప్పి అక్టోబర్ 23న నిర్వహిస్తారండి. దానికి సంబంధించింది ఒకసారి చూద్దాం. ఇది పిఐబి ఆర్టికల్ అండి, పిఐబిది, ఓకేనా. అయితే India marks International Snow Leopard Day with national wide 23 for 23 initiative అన్నారు. ఇది గుర్తుపెట్టుకోండి, 23 for 23 initiative for which purpose అని అడగచ్చు. Snow leopard, elephant, lion, project turtle, crocodile ఇలా అడగచ్చు. 23 for 23 initiative దేనికి? స్నో లెపర్డ్కి సంబంధించింది. అయితే ఈ అక్టోబర్ 23 ఏంటి? October 23 snow leopard day. ఎప్పుడండి? October 23 International Snow Leopard Day. National కాదండి, ఇంటర్నేషనల్ స్నో లెపర్డ్ డే. దీంట్లో భాగంగా మనం ఏ ఇనిషియేటివ్ తీసుకొచ్చాం? 23 for 23 initiative. అలానే మనకి first ever snow leopard census recorded 718 individual snow leopards. ఎన్నండి? 718 across the Indian Himalayas. Indian Himalaya states కానీ హిమాలయాస్ ఏవైతే ఉన్నాయో వాటి చుట్టూ, వాటి దగ్గర, వాటి చుట్టూ మనకి 718 స్నో లెపర్డ్స్ ఉన్నాయి. ఏంటండి? 718 స్నో లెపర్డ్స్ ఉన్నాయి, ఓకేనా. ఈ ఆర్టికల్స్ దీనికి సంబంధించి చెప్తుంది. అయితే ఈ 23 for 23 ఇనిషియేటివ్లో 23 ఏంటి అని అంటే ఇక్కడ చెప్పారు. ఈ 23 ఏంటో అనేది ఒకసారి చూద్దాం. India today observed International Snow Leopard Day with unique initiative title 23 for 23, encouraging people across the country to engage in physical activities for 23 minutes to raise awareness about the conservation of snow leopards and their fragile habitats. వాటి ఆవాసాలు ఎంత ఇలా ఎలా ఉన్నాయి, వాటిని ఎలా కన్జర్వ్ చేయాలి, ఎంత ఫ్రాగైల్ అంటే ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పి దానికోసం అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఒక 23 మినిట్స్, ఎన్ని మినిట్స్ అండి? 23 మినిట్స్ అవేర్నెస్ ఫిజికల్ యాక్టివిటీస్ ఏర్పాటు చేయాలి, నిర్వహించాలి అని చెప్పి ఇండియా చేస్తుందన్నమాట. ఆ ఇనిషియేటివే 23 for 23 initiative, ఓకేనా. 23 అంటే ఏంటి ఇక్కడ? 23 మినిట్స్. ఏం చెయ్యాలి ఇక్కడ? ఫిజికల్ యాక్టివిటీస్ చేయాలి, యోగా లేకపోతే మనం యోగా చేయొచ్చు, లేదు అని అంటే రన్నింగ్, ట్రెక్కింగ్ ఇలాంటివి చేయొచ్చు. ఎందుకు ఇది ఇలా చేస్తున్నారు అని అంటే ఇక్కడ మనకి స్నో లెపర్డ్ అక్కడ మంచులో వీటిలో ఉంటుంది కదండి, అందుకు అక్కడ ట్రెక్కింగ్ ఇలాంటివి చేస్తుంది కదా స్నో లెపర్డ్ కూడా. అలానే మీరు కూడా ఇక్కడ ఫిజికల్ యాక్టివిటీస్ చేయండి అనేటట్టుగా ఈ అవేర్నెస్ కల్పించి వాటి కన్జర్వేషన్, అలానే ఆ హ్యాబిటేట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా నిర్వహించాలి మంచిగా అని చెప్పి అవేర్నెస్ కల్పించడమే ఈ ఇనిషియేటివ్ యొక్క ఉద్దేశం. ఓకేనండి, ఇది దీనికి సంబంధించింది. ఎన్ని ఉన్నాయి స్నో లెపర్డ్స్? 718. ఎప్పుడు international snow leopard day? October 23. Initiative ఏంటి? 23 for 23 initiative. 23 అంటే ఏంటి? 23 minutes for physical activities to raise awareness about snow leopards. ఓకేనండి, ఇది దీనికి సంబంధించింది. నెక్స్ట్ ఒకసారి ఏమేమి ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏమున్నాయి, ఎన్ని ఎన్ని స్నో లెపార్డ్స్ ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం. అయితే Shri Bhupender Yadav releases the status report of snow leopards in India. ఇది ఎప్పుడు వచ్చిందండి? 30th Jan 2024లో వచ్చింది. బట్ ఇప్పటికీ ఇదే ఉంది. ఇదే మనకి ఫస్ట్ స్నో లెపర్డ్ సెన్సస్ అనమాట. స్నో లెపర్డ్ సెన్సస్ ఏంటి? ఫస్ట్ది ఇది స్నో లెపర్డ్ సెన్సస్. ఇక్కడ చూడండి, Union Minister of Environment, Forest and Culture Climate Change Shri Bhupender Yadav released the status of snow leopards during in India during the National Board for Wildlife meeting held in New Delhi. The snow leopard assessment population assessment in India is the first ever scientific exercise that reports snow leopards population of 718 individuals in India. ఎన్ని ఉన్నాయండి? 718. ఇందాక కూడా మనం ఎంత చదువుకున్నాం? 718 అనే చదువుకున్నాం. ఇది ఎప్పుడో రిలీజ్ అయ్యింది, దానికి సంబంధించింది ఒకసారి చూద్దాం. 718. అయితే మనకి ఈ సెన్సస్ ఇవన్నీ ఎలా చేశారు అంటే Wild Life Institute of India WII national కోఆర్డినేటర్గా ఉంటూ మనకి నేచర్ కన్జర్వేషన్ ఫౌండేషన్ మైసూర్లో ఉంటుంది. అలాగే WWF World Wildlife Fund India, వీళ్ళు మూడు ఈ స్టేటస్ ఈ అసెస్మెంట్ అనేది నిర్వహించారనమాట. దీంట్లో కోఆర్డినేటర్ ఎవరు? World Life Institute of India వాళ్ళు కోఆర్డినేటర్స్. ఓకేనండి. ఆల్మోస్ట్ ఆల్ మనకి ఈ మొత్తం ఇలా చూసుకుంటే పోతే మనకి ఆల్మోస్ట్ ఆల్ ఈ హిమాలయాస్ రేంజ్లో ఎక్కడ హిమాలయాస్ ఎక్కడైతే ఉన్నాయో ఆ హిమాలయన్ రీజియన్లో మనకి ఎక్కువగా ఈ స్నో లెపర్డ్స్ అనేవి ఉన్నాయి అని చెప్పి ఈ రిపోర్ట్ పేర్కొంటుంది. అయితే ఎక్కడ ఎక్కువగా ఉన్నాయి? మనకి లడాఖ్లో ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, లడాఖ్లో ఎన్ని? 477. ఎన్ని ఉన్నాయి? 477 ఇన్ లడాక్. లడాఖ్లో హయ్యెస్ట్ ఎక్కడ ఉన్నాయి? లడాఖ్లో ఉన్నాయన్నమాట స్నో లెపార్డ్స్. తర్వాత ఉత్తరాఖండ్, తర్వాత ఏంటండి ఉత్తరాఖండ్, తర్వాత ఏంటి హిమాచల్ ప్రదేశ్, తర్వాత అరుణాచల్ ప్రదేశ్, తర్వాత సిక్కిం, తర్వాత జమ్మూ అండ్ కాశ్మీర్. జమ్మూ అండ్ కాశ్మీర్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, లడాక్. హయ్యెస్ట్ ఎన్ని ఉన్నాయి? 477. ఎవరు రిలీజ్ చేశారు దీన్ని? శ్రీ భూపేందర్ యాదవ్ రిలీజ్ చేశారు. ఎప్పుడు రిలీజ్ చేశారు? 30th Jan 2024. ఎన్ని ఉన్నాయి స్నో లెపర్డ్స్? 718. ఇది first ever snow leopard census అని అంటే yes, first ever snow leopard census. ఎవరు దీన్ని కోఆర్డినేట్ చేస్తూ దీన్ని చేశారు అని అంటే WII, World Life Institute of India. Highest ఎక్కడ ఉన్నాయి? లడాఖ్లో ఉన్నాయి 477. ఉత్తరాఖండ్లో నెక్స్ట్, హిమాచల్ ప్రదేశ్లో నెక్స్ట్, అరుణాచల్ ప్రదేశ్లో నెక్స్ట్. ఏవి గుర్తుపెట్టుకోకపోయినా లడాక్, ఉత్తరాఖండ్ అయినా గుర్తుపెట్టుకోండి, లేదు మోస్ట్లీ ఈ 4 గుర్తుపెట్టుకునే వరకు చూసుకోండి. కానీ హయ్యెస్ట్ ఎన్ని ఉన్నాయి అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి, 477. 718 అనేవి total snow leopards in India. ఇది స్నో లెపర్డ్కి సంబంధించిన అంశాలు. ఓకేనండి. ఒకసారి పిఐబిలో చిన్న ఇది ఇచ్చారు, ఒకసారి చూద్దాం. చూడండి ఇక్కడ snow leopard day 23rd October, 23rd for 23, 23 minutes for snow leopards, global digital campaign, 23 minutes for physical activities for such as walking, running, cycling, yoga, stretching to honour snow leopard, the ultimate mountain athlete అంటండి ఇది మౌంటైన్ అథ్లెట్ అని అంటారు. ఓకేనా. ఇక్కడ కూడా సేమ్ అలానే ఇచ్చారు, ఈ క్యాంపెయిన్ ఇలా నిర్వహిస్తున్నాము అని చెప్పి. The campaign initiated by, ఎవరు ఇనిషియేట్ చేస్తున్నారు ఈ క్యాంపెయిన్, ఇది గుర్తుపెట్టుకోండి, global snow leopard and ecosystem protection programme and the snow leopard trust. ఎవరెవరు? GSLEP అంటే global snow leopard ecosystem protection programme అని చెప్పి ఒక గ్లోబల్ ఇనిషియేటివ్ ఉంది. వాళ్ళు ఇనిషియేట్ చేశారనమాట ఈ క్యాంపెయిన్.
అలాగే స్నో లెపర్డ్ ట్రస్ట్ కూడా ఉంది. వాళ్ళు అంటే GSLEP అలాగే స్నో లెపర్డ్ ట్రస్ట్ వీళ్ళిద్దరూ కలిసి ఈ ఇనిషియేటివ్ని తీసుకొని వచ్చారనమాట. ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరు ఈ ఇనిషియేటివ్ని తీసుకొచ్చారు? GSLEP and snow leopard trust. ఓకేనా అండి. ఇది మౌంటైన్స్లో ఎకోసిస్టమ్స్ని కాపాడడానికి, అలాగే పబ్లిక్ పార్టిసిపేషన్ ఉండేటట్టుగా ఉండాలి, అలాగే demonstrating solidarity among all snow leopards range countries for the protection, వాళ్ళ ప్రొటెక్షన్కి సంబంధించింది డెమాన్స్ట్రేషన్ చేయడానికి వీళ్ళన్నింటి కోసం ఈ ఇనిషియేటివ్ని తీసుకొని వచ్చారు అని చెప్పి ఇక్కడ చెప్పడం జరిగింది. ఇవన్నీ PIBలో వచ్చినవండి. ఓకేనా. ఒకసారి ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఏం చెప్పుకున్నాం మనం? India snow leopard day October 23rd, international snow leopard day October 23rd. Initiative ఏంటి? 23 for 23 initiative. ఎన్ని స్నో లెపర్డ్స్ ఉన్నాయి? 718. హైయెస్ట్ ఎక్కడ ఉన్నాయి? లడాక్. ఎన్ని ఉన్నాయి? 477. ఇవి వీటికి సంబంధించినవి. ఎవరు దీన్ని ఇనిషియేటివ్ని తీసుకున్నారు? GSLEP, global snow leopard ecosystem protection programme and snow leopard trust. Snow leopard trust వీళ్ళిద్దరూ ఇనిషియేటివ్ని తీసుకున్నారు, 23-23 ఇనిషియేటివ్. అలాగే సెన్సస్ని కూడా చేశారు, ఫస్ట్ ఎవర్ సెన్సస్. అది భూపేంద్ర యాదవ్ గారు 2024లోని దాన్ని తీసుకొని వచ్చారు. ఓకేనా. దాంట్లోనే 718 ఉన్నాయి, 477 లడాఖ్లో ఉన్నాయి. ఏవేవి ఉన్నాయో అవి ఒకసారి చూసుకోండి. ఇవి వీటికి సంబంధించినవండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం. Thank you very much.